ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన 15వ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే 15 నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. మరి ఈ Kanya Rasi వారికి మనం చూసినట్లయితే నవమ స్థానం నుండి దశమంలోకి గురుడి యొక్క సంచారం, అలాగే అష్టమంలో ఉన్న రవి సంచారం ఏమో నవమంలోకి, మిగిలిన గ్రహాల యొక్క సంచారం కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతోంది. అంటే ఆర్థిక పరమైన సర్దుబాట్లు ఉండొచ్చు, కానీ కుటుంబ సమస్యలు, ప్రతి పని కూడా ఆలస్యం అవుతూ ఉండడం, పబ్లిక్ రిలేషన్స్ మెల్లిగా తగ్గుతూ ఉండడం, ఇటువంటి ఇబ్బందులన్నీ మే 15 తర్వాత ఉంటాయి తప్పనిసరిగా. అంచేత ఆర్థిక ప్రణాళికలు చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి.
నిదానంగా ఉండాలి, అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. మనం ఎక్కువ మోసపోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అటువంటి మోసాల నుండి మనం బయటపడాలి అంటే నిదానం అన్నది చాలా అవసరం. విద్యార్థులకు కూడా సామాన్యంగా కనబడుతోంది. మే 15 లోపల ఏదైనా అవకాశాలు వస్తే తప్పనిసరిగా జాయిన్ అయిపోండి. మే 15 తర్వాత నిదానం అవసరం. ఉద్యోగస్తులకి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా ఇదివరకు పొందినటువంటి పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి తప్ప నూతనమైన పదవులు పొందే అవకాశాలు లేవు. వృత్తుల పరంగా మనం చూస్తే మే 15 వరకు మంచి డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి. 15 తర్వాత చాలా నిదానంగా ఉండాలి. వ్యాపారాత్మకంగా మనం చూసినట్లయితే ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన ఈ రాశి వారికి ఈ వ్యాపారాదులకి చాలా అత్యద్భుతమైన ఫలితాలు కనబడుతున్నాయి. ఏదైనా మొత్తం మీద మే 15 వరకు అనుకూలత, మే 15 తర్వాత ప్రతికూలత ఉన్నది. అందుచేత అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ రాశి వారి సంఖ్యలో 6 రంగుల్లో గ్రీన్ ధరించాలి. ఆరాధనలో విష్ణువు యొక్క ఆరాధన చేయాలి. అంతేకాదండి, రోజు విష్ణు సహస్రం చదవడం, గోవిందనామాలు చదవడం చాలా మంచిది. నానబెట్టిన పెసల్ని ప్రసాదం కింద దేవాలయాదుల్లో ఇవ్వడం, తద్వారా విజయాన్ని తప్పనిసరిగా సాధించగలుగుతారు. మే నెలలో మరి ఈ యొక్క కన్యా రాశి వారు అన్నింటా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. స్వస్తి. మీనరాశి. ఈ మీనరాశి వారికి మనం చూసినట్లయితే తప్పనిసరిగా మరి తృతీయంలో ఉన్న గురుడు చతుర్థ స్థాన సంచారం, ఆల్రెడీ రాశిలోనే శని, గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఆత్మస్థైర్యం కొంతలో కొంత మే 15 నుంచి మే నెలాఖరు వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు, ఆత్మవిశ్వాసం, దృఢమైన విశ్వాసంతో ముందుకు వెళతారు. సూర్య భగవానుడు మే 15 తర్వాత మేషం నుండి వృషభ రాశి సంచారమే దీనికి ముఖ్య కారణం. మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. పంచమంలో కుజుడు, మరి సప్తమంలో కేతువు, జన్మంలోనే రాహు, శని వీళ్ళంతా. అందుచేత ఏ పని చేసినా చాలా నిదానముగా చేయాలి.
ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు కూడా మాట్లాడేటప్పుడు, ప్రయాణాదులు చేసేటప్పుడు, వృత్తుల వారు కూడా నూతనమైన వృత్తులు చేయకుండా సామాన్యమైన వృత్తులు చేయాలి. గోచార రీత్యా ఈ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఒక్క సూర్య భగవాను అంటే దృఢమైన మనస్సు, అదే మిమ్మల్ని విజయం వైపుకి తీసుకువెడుతుంది. ఎంతో శ్రమతో కానీ విజయం దక్కదు. సులభమైన మార్గములేమీ పనికిరావు. మీ ఆలోచనలు చాలా కరెక్ట్గా ఉండాలి. మీ ప్రణాళికలు చాలా కరెక్ట్గా ఉండాలి. ఉదాహరణకి విద్యార్థులు ఏదైనా టెస్ట్ రాయాలి అంటే చాలా కష్టపడాలి, ప్రణాళికలు చక్కగా సిద్ధం చేసుకోవాలి. ఏదో అలా వెళ్ళి పరీక్ష రాస్తామంటే ఉత్తీర్ణత అయితే చెందలేరు. ప్రణాళికబద్ధమైనది ఏదైనా సరే ఈ రాశి వారు విజయం సాధిస్తారు. ఏ ప్లాను లేకపోతే మాత్రం విజయం సాధించే అవకాశాలు లేవు. అంతేకాదు, ఆర్థిక ప్రణాళికలు కూడా చాలా అవసరం. ఎంత వ్యయం చేయాలో, ఆదాయం ఎంతో తెలుసుకుని చేయాలి. కొత్త కొత్త వ్యాపారాదులు పెట్టుబడి పెట్టడం, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు దూసుకు వెళ్ళడం, కనపడిన వాడికి హామీలు సంతకం మధ్యవర్తిత్వానికి సంతకాలు పెట్టడం, మనం ఏదో చేద్దాం అనుకునేప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఈ గ్రహాలన్నీ ఇలా ఉన్నప్పుడు మనం ఏ విధమైన అనుకూలమైన ఫలితాలు పొందగలం, ప్రమాదాల నుండి మనం ఎలా తప్పించుకోగలం, మన అభివృద్ధి వైపు ఎలా వెళ్ళగలం అన్నట్లయితే సంఖ్యల్లో 3 రంగుల్లో గోల్డ్ కలర్ వాడటం, ఆరాధనలో నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, నవధాన్యాల్ని నవగ్రహాల దగ్గర ఉంచడం, అవకాశం ఉన్నట్లయితే శని భగవానుడికి ప్రీతికరమైన తిలలు దానం చేయడం, సమీపంలో ఉన్న దేవాలయాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి శనికి మీరు నూనె ఇవ్వడం, ఇటువంటి చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి.